రామ్ రామ్ ఫ్రెండ్స్, ఈ అక్క మాల్లో వేల మంది చుట్టూ ఉండగా సనాతన ధర్మంలోని ఉపనిషత్తుల్లో ఏం చెప్పారో అని చెప్తూ దాన్ని వీళ్ళ దేవుడికి జత చేసింది. ఏమన్నా తెలివా వీళ్ళది? ఒకసారి వినండి, మాట్లాడుకుందాం.
అనేక దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా మన దేశంలో, లోకంలో ఎన్నో ప్రార్థనలు చేశారు. మన దగ్గర కూడా మనందరికీ తెలిసిన ఉపనిషత్తులోంచి అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ, ఓం శాంతి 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 అని ఎన్నో దశాబ్దాలు పండితులు, వేద పండితులు ఎన్నో ప్రార్థనలు చేశారు. లోకమంతటి కూడా వెలుగు కావాలని ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనకు జవాబుగా పరలోక తండ్రి తన సొంత కుమారుడైన యేసు క్రీస్తును పంపించారు.
విన్నారా? ఇది బృహదారణ్యక ఉపనిషత్తులోది. సో మనం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అని అడిగిన దాదాపు 800 ఏళ్ళకి వాళ్ళ దేవుడు దేవుడి బిడ్డని మన కోసం పంపించాడట. 800 ఏళ్ళకి, మరీ దారుణం కదా. సో మన వేద ఉపనిషత్తుల మీద అంత నమ్మకం ఉంటే 5000 సంవత్సరాల క్రితం భగవద్గీత స్వయంగా శ్రీకృష్ణుడే బోధించాడు. దాంట్లో నేనే భగవంతుడిని అని చెప్పాడు, అందరిలో ఉన్నది నేనే అని చెప్పాడు. అది నమ్మినట్టేనా? శ్రీకృష్ణుడు స్వయంగా వచ్చి అధర్మం మీద యుద్ధం చేయి అర్జున అని అర్జునుడి ద్వారా మనుషులందరికీ బోధించాడు కదా. కొన్నేళ్ల ముందొచ్చిన నల్లట్ట పుస్తకం ఎందుకు చెప్పండి మీకు? స్వయంగా ఆ భగవంతుడే వచ్చాడు భూమి మీదకి, బోధించాడు. అది నమ్ముకోండి. ఇక మీద భగవద్గీతను చదువుకోండి, నల్లట్ట పుస్తకం పక్కకు పెట్టండి. అవును, పిలవగానే పిలిచిన 800 ఏళ్లకి సరే కొడుకును పంపాడు అనుకుందాం. పంపించి నన్ను పూజించండి, నేనే దేవుణ్ణి, మీరు పాపాత్ములు అని ఒక కొత్త మతాన్ని ఎందుకు సృష్టిస్తాడు? సృష్టించి కాపాడడానికి వచ్చి చీకట్లో నుండి వెలుతురులోకి తెద్దామనుకుని తనే చీకట్లోకి పంపబడతాడా? పైగా రాళ్లను పూజించే వాళ్ళని కొట్టమన్నాడా? విగ్రహాలు ధ్వంసం చేయమన్నాడా? అలా ఎలా అన్నాడు? పిలిచింది హిందువులు, మరి హిందువుల్ని కాపాడాలి కదా, హిందువుల్ని కొట్టమనడం ఏంటి? అసలు లాజిక్ ఉందా? హిందువుల పుస్తకంలో ఉన్న ఒక శ్లోకం చెప్తే దేవుడి ప్రియ కుమారుడిని పంపిస్తే వచ్చి పిలిచిన వాళ్ళని పాపాత్ములు అని అనడం ఏంటి? వీళ్ళ లాజిక్ ప్రకారం వీళ్ళ నల్లట్ట పుస్తకం చెప్పే దేవుడు హిందువే కదా. హిందువులు పిలిస్తే వచ్చారు, ఎందుకంటే 5000 సంవత్సరాల ముందు హిందువులు తప్ప ఎవరూ లేరు, సనాతన ధర్మం తప్ప ఇంకేదీ లేదు, వేదాలు ఉపనిషత్తులు తప్ప ఇంకేమీ లేవు. అంటే పీసు follows Vedas, so Peesu follow should also follows Vedas, అంతేనా? ఏందో వీళ్ళకి బుర్ర పని చేయట్లేనట్టుంది. ఎంతసేపు హిందువులను మతం మార్చాలి, వాళ్ళ ఇతిహాసాలలో వేదాల్లో ఉన్నవే తీసి వక్రీకరించి అబద్ధాలు చెప్పి అడుక్కుని విషం నింపి మతం మార్చే ఈ కంపు ఏంటో నాకు ఎంత అర్థం చేసుకోవాలనుకున్నా అర్థం కావట్లేదు. ఇంటింటికి తిరగడం అయిపోయింది, హాస్పిటల్స్లో రోగంతో బాధపడే వాళ్ళని భయపెట్టడం అయిపోయింది, మాల్స్ మీద పడ్డారు ఇప్పుడు. అసలు ఎవరిస్తున్నారు వీళ్ళకి పర్మిషన్లు? అక్కడ ఒక్క హిందువు లేడా? కాళ్ళకి చెప్పులు వేసుకోలేదు. ఇలా నోటికి వచ్చినట్టు వీళ్ళ దానికి వాళ్ళు ఆపాదిస్తుంటే ఊరుకుంటారా?
మనకెందుకులే అని ఊరుకుంటే చిన్న పిల్లలని ఇలానే బ్రెయిన్ వాష్ చేస్తారు. వినేవాడు వెర్రివాడైతే చెప్పేవాడు చెలరేగిపోతాడు అని సామెత. వీళ్ళకి ఇలా వాగే అవకాశం ఇచ్చిన ఆ మాల్ యజమానిని ఏం చేయాలి? మన వేద పురాణాలను వీళ్ళ స్వార్థానికి ఎలా పడితే అలా వాడేసుకుంటారా? పాశ్చాత్య దేశం వాళ్ళు వ్యక్తిగత ఆసక్తితో సనాతన హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నారు వచ్చి ఈ రోజున కుంభు చూడండి. కానీ మన దేశం వాళ్ళు డబ్బు కోసం మతం మారి, డర్రుతో మతం మారి ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నారు. మొన్న కాలిఫోర్నియాలో తగలబడుతుంటే దొంగ పాస్టర్లు ఎక్కడికి వెళ్ళారు ష్ అని చెప్పి ఆపేయద్దా అంటే అక్కడ వాళ్ళు మా దేవుడే లేడు అన్నారు, అందుకే అనుభవిస్తున్నారు, బుద్ధిగా భయం లేకుండా పోతుంది అంట. ఒకసారి వినండి.
God, creator of the universe, zero mentions. And Mario Lopez, host of Access Hollywood, one. All right. <laughs> No surprise in this godless town.
అంటే దేవదూషణకి తగిన శిక్ష రాకపోవడం వల్ల వీళ్ళు ఇంకా రెచ్చిపోతున్నారు. ఇప్పుడు తగలబడుతున్న కాలిఫోర్నియా రాష్ట్రం ఉంది కదా, వాళ్ళు హాలీవుడ్ సినీ నటులు వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటూ యాక్టర్స్ ఇంత పర్సెంటేజ్ మార్క్స్ ఇంత ఇంత అనుకుంటూ చివరిలో గాడ్ జీరో అని పెట్టినందుకు ఇప్పుడు కాలిఫోర్నియా తగలబడిపోతుంది. అలాంటి శిక్ష ఈ మతోన్మాదులకు రాక వీళ్ళు ఇంకా ఇంత నాటకాలు ఆడుతా ఉన్నారు.
అక్కడ అన్నది హాలీవుడ్ స్టార్స్, కానీ పాపం సామాన్యులు బాధపడుతున్నారే. హాలీవుడ్ స్టార్స్ కదా లేకుండా ప్రాణం లేకుండా ఉండాల్సింది, వాళ్ళు కదా బాధపడాల్సింది. పోనీ ఎవరు చనిపోయారు? 68 ఏళ్ల పెద్ద ఆయన, తన కొడుక్కి సెరిబ్రల్ పాలసీ, అంటే మొత్తం చైర్లోనే ఉంటారు, నడవలేరు, ఏమీ చేయలేరు. అలాంటి కొడుకుని తీసుకెళ్లడానికి అంబులెన్స్ కోసం వెయిట్ చేస్తూ కొడుకుని వదలలేక అలానే సజీవంగా అది జరిగింది. సో ఇలాంటి వాళ్ళ మీద పగ తీర్చుకోవాల్సిన అవసరం ఏంటి? వీళ్ళందరూ మొన్న నేను కూడా ఒక వీడియో చేస్తే దాని కింద కామెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి అలా జరిగింది అందుకే మంట పెట్టాల్సిన అవసరం ఏంటి? ఇది ప్రేమనా పగనా? ఇది చేసిన వాడు దేవుడేనా? అసలు వాళ్ళని దేవుడు అని అంటే వీళ్ళని ఏమనాలి? సో శిక్షిస్తాడు కానీ రక్షించడా? గజేంద్ర మోక్షంలో ఏనుగు అలా శ్రీహరిని పిలవగానే పరు పరుగున వచ్చి కాపాడతాడు. అది సనాతన ధర్మం. Both are not same. ఒకసారి ఈయనేమంటున్నాడో వినండి.
Hinduism gave the world Christianity and Judaism. Judaism and Christianity came from India.
What are the connections between Christianity and the Hindu faith?
Hindu faith is the mother of Christianity. You would not have Christianity if it were not for the Hindus. The Hindus gave birth to Christianity.
Hindu ధర్మమే ప్రపంచానికి క్రిస్టియానిటీ, జుడాయిజం ఇచ్చారు అంటున్నాడు. హిందూ ధర్మమే క్రైస్తవానికి అమ్మ అని చెప్తున్నాడు. ఆ దేశంలో వాళ్ళు ఇలా అంటుంటే ఇక్కడ డర్రుతో మతం మారిపోయిన వీళ్ళొచ్చి
హల్లెలూయా.
ఆవులదానా రైజ్ the rod omelette అంటున్నారు. Beware of these tricks. వీళ్ళ గురించి మీ పిల్లలకి చెప్పకపోతే కుటుంబాలను విచ్ఛిన్నం చేసేస్తారు.
మాకు తెలియకుండా ఇంట్లో వాళ్ళని మోసం చేసి, ఇంట్లో మేము అప్పులు చేసి మా పిల్లల్ని దూరం పంపించి చదివించుకొని అప్పులు చేసి అప్పుల్లో మునిగిపోయి ఉంటే మా బిడ్డను మాత్రం ఈ రోజు నా బిడ్డ కనీసం తల్లి అని ఈ రోజు మదర్స్ డేనే తల్లి అని అమ్మ అని ఫోన్ చేయడానికి లేదు. ఎందుకంటేనంట ఇప్పుడు నేను వాడి కోసం నేను మతం మారాలంట. నేను ఒక తల్లిగా వాడి డిమాండ్ కోసం నేను మతం మారాలా, లేకుంటే నేను పుట్టిన నా తల్లిదండ్రికి, నేను పుట్టిన హిందూ మతానికి కానీ ఏ మతానికి కానీ ధర్మానికి కట్టుబడి ఉండాలా?
జరభద్రం. జై భారత్, జై హింద్.